Hi friends, welcome to our channel Smart Family. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి. ఇది ప్రసాదం మాత్రమే కాదండి, ఆరోగ్యదాయిని అని పురాణాలు చెబుతున్నాయి. ఇది 6 రుచులతో తయారు చేయబడిన పచ్చడి. ఇక్కడ మా మమ్మీ మా తమ్ముడైతే ఉగాది పచ్చడి తయారు చేసుకుంటున్నారు. చింతపండును నానబెట్టుకొని అందులో ఉండే పులుసును తీసి ఒక చెంబులోకి పోసుకోవాలి. మామిడి ముక్కలు, వేప పువ్వు, బెల్లం, మిరియాల పొడి, ఉప్పు. ఇది పార్ట్ 2 అండి. పార్ట్ 3 మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.
ఆప్ చేయి.